హాయ్ అండి. మనం ఎక్కువగా పాలిస్టర్ క్లాత్‌ని, లైనింగ్ క్లాత్‌ని, అదే పాలిస్టర్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా! అది ఎక్కువగా వాడుతూ ఉంటాము పైపింగ్ కోసము. అలా కాకుండా బ్లౌజ్‌కి మంచి రిచ్ లుక్ రావాలంటే, అంటే పార్టీ వేర్ లుక్ రావాలంటే ఎలాంటి క్లాత్ బావుంటుందని అడుగుతున్నారు. టిష్యూ క్లాత్ అయితే చాలా బావుంటుందండి. ఈ టిష్యూ క్లాత్ వచ్చేసి మనకి మెటీరియల్స్ అమ్మే షాప్‌లో అమ్ముతారనమాట. మీటర్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. నేను ఆల్రెడీ 2, 2 మీటర్స్ తెచ్చుకుని పక్కనే పెట్టుకుంటాను. సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ అయితే ఒక 3, 3 మీటర్స్ తెచ్చుకుంటాను. వేరే కలర్స్ అయితే అంతగా రన్ అవ్వవండి. ఈ గోల్డ్‌లోనే చాలా షేడ్లు ఉంటాయన్నమాట. Dark gold, light gold, yellow gold చాలా రకాలు ఉంటాయి. సిల్వర్ అయితే ఒకటే కలర్ ఉంటుంది. ఇవే కాకుండా వేరే కలర్స్ కూడా ఉంటాయి గానీ అవి ఎక్కువ రన్ అవ్వవు. అవి తెచ్చుకున్నా కూడా మనకి వేస్ట్ అనమాట. ఆ బ్లౌజుకే వస్తది. తర్వాత మళ్ళీ పక్కనే పెట్టేయాల్సి వస్తది. ఎంత తక్కువ తీసుకున్నా మీటర్ 100 రూపీస్ అండి. హాఫ్ మీటర్ తీసుకున్నా కూడా 50 రూపీస్ అవుతుంది. సో, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్కువగా రన్ అయ్యే కలర్స్ మాత్రమే తెచ్చుకోండి. నేనైతే గోల్డ్ షేడ్‌లో 3 రకాలు తెచ్చుకుంటాను. లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్, ఈ మీడియం గోల్డ్. సో, ఇది ఇవ్వటం వల్ల మనకి బ్లౌజ్‌కి మంచి లుక్ అయితే వస్తదండి. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను ఎంత మంచి లుక్ వస్తదో. నాకు హ్యాండ్‌కి ఇదే కలర్ తోటి వచ్చిందనమాట. పైపింగ్ ఇదే కలర్‌తో వేస్తున్నాను. గోల్డ్ షేడ్ వచ్చింది హ్యాండ్స్‌కి. సో, కాబట్టి ఈ క్లాత్ తోటి వేసామనుకోండి మనకి సరిగ్గా మ్యాచ్ అవుతది. లేదు అనుకుంటే గ్రీన్ కలర్ ఆకులు వచ్చినాయి కదా! దాంతో కూడా వేయొచ్చు కానీ అది అంత లుక్ రాలేదనిపించింది. ఇది బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత లుక్ వచ్చిందనమాట. సో, ఫస్ట్ వచ్చేసి నేను క్రాస్‌గా ఉన్న క్లాత్‌ని తీసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని పట్టీ అనేది చాలా నీట్‌గా రెడీ చేసుకున్నాను. ఈ పట్టీ అనేది ఎంత బాగా రెడీ చేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది అంత నీట్‌గా వస్తుంది. ఒక చోట లావు, ఒక చోట సన్నంగా కుట్టామనుకోండి దానికి తగ్గట్టే వస్తదనమాట. ఇలా నేను చూపించినట్టు నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట మాత్రం సాగదీయకండి. అలా సాగదీశారనుకోండి ఏమవుతుందంటే మీకు బ్లౌజ్ అనేది ఎత్తినట్టు వస్తదనమాట. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఎత్తినట్టు వస్తది. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్‌గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్‌గా కట్ చేసుకుని ఇలా నేను చూపించినట్టు ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి లోపలికి పెట్టేసుకుని ఇలాగా. చూస్తున్నారు కదా, థ్రెడ్ లావ్ అనేది మనం 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటాం కదా, సేమ్ అంతే ఉండాలి. ఇలా చక్కగా నీట్‌గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. కొంచెం స్లోగా చేసుకుంటేనే బెస్ట్ అండి. లేదు అనుకుంటే మనం ఫాస్ట్‌గా చేసామనుకుంటే కొంచెం లావ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని సన్నగానే చేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా చాలా సన్నగా రావాలి. అంటే థ్రెడ్ ఎంత లావుందో అంత వస్తే సరిపోతుందండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలాగంతా కూడాని ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. రెండో సైడు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా ఒక స్టిచ్ వేసేసినా సరిపోతుంది. గ్రాండ్ లుక్ వస్తుందండి, పార్టీ వేర్ లుక్ వస్తుంది ఇలాంటి పైపింగ్ వేసామంటే. కానీ డైలీ వేర్ మీద కూడా వేసినా వేస్ట్ కదా, అంత లుక్ అనేది అవసరం లేదు. ఓన్లీ పట్టు శారీ మీద బ్లౌజ్కి అయితేనే బాగుంటుంది. సో ఇలా లోపల పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ ఏమో నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నేను చెప్పినట్టు మీరు కూడా ఇలాగే స్టిచ్ వేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. కొంచెం ఇలాంటి ఇచ్చామంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. అంటే కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. సో మీరు బ్లౌజ్కి గ్రాండ్ లుక్ రావాలనుకుంటే నేను చెప్పినట్టు ఇలాగా స్టిచ్ వేయండి వీటితోటి. ఇప్పుడైతే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోండి ఇలా నీట్గా కట్ చేసుకుని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.